ఎత్తేయటం అంటే దాంట్లో ఒకటే ఆ పోర్టల్లో ఈ ధరణిలో ఒకటే కాలం ఉంచారు. ఈ ఒకటే కాలం వలన ఒకసారి ఆ కలెక్టర్ లాగిన్ అయ్యో లేకుంటే ఆ సిసిఎల్ఐలో కన్సల్ట్ ఆఫీసర్ లాగిన్ అయితే మళ్ళీ ఆ పోర్టల్లో మీకు ఐటమే కనపట్టలేదు.
రైతు బంధు రుణమాఫీ మీద ఏం చర్చించారు సార్? ఇప్పటికే నిధులు రైతు బంధు
అంటే ఈ రోజు మేము ఇచ్చే అప్లికేషన్లో ఈ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి. ఈ రైతు బంధువు, రుణమాఫీ వీటికి సంబంధించిన దాంట్లో వాళ్ళ ఎలిజిబిలిటీస్ వారికి ఉన్నది ఏందనేది ఒక అప్లికేషన్ రిలీజ్ చేస్తున్నాం.
ఎలిజిబిలిటీ సార్ 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. డిసెంబర్ 9 తారీఖు మీరు ప్రకటన చేస్తామన్నారు.
అంటే 9వ తారీఖు నాడు ఇస్తానన్నామా లేకపోతే 100 రోజుల్లో ఇంప్లిమెంట్ చేస్తానన్నామా?
రుణమాఫీ వరంగల్ డిక్లరేషన్లో చెప్పింది కాంగ్రెస్ పార్టీ 2 లక్షల రుణమాఫీ.
తప్పకుండా తప్పకుండా ఒక్కొక్క ఐటమ్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం, ఇన్డెప్త్ గా పోతున్నాం. మీడియా మిత్రులు ప్రతి ఐటమ్ గురించి కూడా మీకు తెలుసు ఏమేం జరుగుతుందో. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో ఉంది. కాంగ్రెస్ పార్టీ చేసిన వాగ్దానాలు ఏదో కుంటి శాఖలు చెప్పి తప్పుకోవాలని లేదు. చెప్పిన ప్రతి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రజలకి ఇందిరమ్మ రాజ్యం ద్వారా ఇవ్వాలనేది సిద్ధంగా ఉంది.
Sir, 6 guarantee sir.
Yes, 28వ తారీఖు నాడు ఏదైతే స్టార్ట్ అవుతుందో 1 డే 2 డేస్ మొదలు ముందే ఆ గ్రామాలకి, ఎందుకంటే అది ఫిల్ చేసుకోవాలంటే వాళ్ళకి కొంత టైం పట్టుద్ది. ఈ ఆఫీసర్లు పోయిన తర్వాతనే వాళ్ళ కార్యక్రమం మొదలు పెడితే అందేవాళ్ళు వీళ్ళకి, అందుకని ఇబ్బంది అవుతుందని 1-2 డేస్ ముందే ఆ గ్రామాలకి కావాల్సినన్ని అప్లికేషన్స్ ఆ గ్రామానికి పంపించడం జరుగుద్ది.
సార్, ఇప్పుడు ఎలిజిబిలిటీ క్రైటీరియా మీరు ఇవ్వలేదు, వాళ్ళు ఎట్లా ఫిలప్ చేసుకుంటారు సార్?
కొత్త పథకాలపై కాంగ్రెస్ పార్టీ
సారీ,
ఎలిజిబిలిటీ క్రైటీరియా మీరు ఇవ్వలేదు స్కీమ్లకి, ఎవరు దేనికి ఎలిజిబిలిటీ అనేది ఎట్లా ఫిల్ చేసుకుంటారు?
డెఫినెట్గా ఏదైతే వైట్ కార్డ్ అనే కాన్సెప్ట్ ఫస్ట్ తమ్ము రూల్ పెట్టుకున్నాం. ఈ వైట్ కార్డ్ అనే తమ్ము రూల్ ద్వారా అప్లికేషన్ వచ్చిన తర్వాత ఇంకా అప్లికేషన్ కూడా ఫైనల్ టచ్అప్స్ లో ఉంది. అది ఈ రోజు కానీ రేపటి కానీ క్లోజ్ అవుతుంది. క్లోజ్ అయిన తర్వాత డెఫినెట్ గా మళ్ళీ మీ ముందుకు అది వస్తుంది.
కొత్త రేషన్ కార్డు సార్, కొత్త రేషన్ కార్డు ఎవరెవరికి
మంత్రి గారు, ఇప్పుడు యాసంగి పంట ప్రారంభమవుతుంది. నకిలీ విత్తనాల పైన గత ప్రభుత్వాలు
ఎస్, ఇది కూడా మిస్ అయ్యాను నేను.
అది అంశం పైన ఉక్కుపాదం
ఎస్, ఈ విషయం గురించి కూడా, నకిలీ విత్తనాల గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. డ్రగ్స్ ఎంత యువతకు ప్రమాదమో, రైతుల ఆత్మహత్యలకి, రైతులు నష్టపోవటానికి నకిలీ విత్తనాలు అంతే ప్రమాదము. ఆ విషయంలో కూడా చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దీని మీద కూడా సీరియస్ యాక్షన్ తీసుకోవాలని అధికారుల్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆదేశించడం కూడా జరిగింది.
సార్, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో మీరు ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో బీఆర్ఎస్ కి అవకాశం ఇచ్చినట్టే మీరు సభలు క్లోజ్ చేసి పారిపోయారు ఇందాక కేటీఆర్.
కొత్త రేషన్ కార్డు
ఇప్పుడు శ్వేతపత్రం వారు సభలో నేనున్నాను, బయట మీరు కూడా గ్యాలరీలో కూర్చొని ప్రతిదీ ఉన్నారు. ధనిక రాష్ట్రమైన telangana రాష్ట్రాన్ని 6,71,000 కోట్లు అప్పు ఉన్న మాట వాస్తవమే అని వాళ్ళు ఒప్పుకొని లెగిశారు. విద్యుత్ శాఖలో 81 లక్షల కోట్లు అప్పు ఉన్నమాట వాస్తవమే అని లెగిశారు. ఆ లెగిస్తానికి ముందు దాన్ని ఎలా డైవర్ట్ చేయాలి, మేము అప్పు చేశాం, అప్పులకి ఆస్తులు సంపాదించామంటారు. ఆస్తులు అంటే ఏంటండి? ఇదే సెక్రటేరియట్ ఉంది, ఇదే సెక్రటేరియట్ ఉంది. సెక్రటేరియట్ లో ఏమి తక్కువ అయిందని ఆ మంచిగా ఉన్న సెక్రటేరియట్ ని పడగొట్టి ఒక ప్యాలెస్ లాంటి సెక్రటేరియట్ కట్టేంత అవసరం ఉందా ఈనాడు ఈ రాష్ట్రానికి? అంటే 4 బిల్డింగులు కడితే అభివృద్ధి, 4 బిల్డింగులు చూపించి ఇదే నేను సంపాదించిన ఆస్తి అంటే అభివృద్ధి. అదే సీఎం రెసిడెన్స్ ఉంది, ఆనాడు ఉమ్మడి Andrapradesh లోనే మంచిగా కట్టుకున్న ఈ రెసిడెన్స్ అను ఆఫీస్ ఉంది. ఆ ఆఫీసుని సైడ్ చేసేసి నా బ్రాండ్ ఉండాలి, నేనుండాలి అని కడితే అంటే ఒక సీఎం రెసిడెన్స్ కడితే అయిపోతుందా? అదేనా అభివృద్ధి? అదేనా ఆస్తులు? అదేనా సంపద? వీటన్నిటి కోసం ఈ 6,71,000 కోట్లు అప్పు చేశారు. మళ్ళా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళీ వారొక పవర్ పాయింట్ ప్రజెంటేషన్. తెలియదా? ప్రజలు చూడటంలా ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు ప్రజలు.